Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 1వ తేదీ డిసెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ, నందక, పూవరం టపాకా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా వడ్డీపల్లి. ఇక వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 300 వరకు పలికాయి. ₹100 to ₹300 third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 300 నుంచి 500 వరకు పలికింది. ₹300 to ₹500 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 500 నుంచి 630 రూపాయల వరకు అయితే పలికాయి. ₹500 to ₹630 first quality. Vaddipalli మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 700 టాప్ రేట్ పడింది. ₹700 Vaddipalli top rate. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 250 రూపాయల వరకు పలికాయి. ₹100 to ₹250 third quality. Second క్వాలిటీగా చూసుకుంటే 250 రూపాయల నుంచి 400 వరకు పలికింది. ₹250 to ₹400 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 400 నుంచి 530 రూపాయల వరకు అయితే పలికాయి. ₹400 to ₹530 first quality. ఇక చింతామణి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 560 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹560 చింతామణి టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.